Hi friends, నమస్తే. నేను మీ Revathi. Welcome back to Revathi's Talks channel. Please subscribe to my channel and hit the bell icon for new updates.
మనం ఏ దేశంలో ఉన్నా మన సాంప్రదాయాలు, మన రుచులు ఎప్పటికీ మర్చిపోం కదా. అలాగే మన పిల్లలకు కూడా అన్ని రుచులు అలవాటు చేస్తూ ఉండాలి. ఎండతో పనిలేకుండా ఒక 6 నెలల పాటు నిలువ ఉండే tomato పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. ఈ కొలతలతో ట్రై చేస్తే పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ tomato నిలువ పచ్చడి కోసం బాగా గట్టిగా అలాగే రెడ్డుగా ఉన్న 1 కేజీ tomato తీసుకొని క్లీన్ చేసి తడి లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి. తడి ఆరిపోయాక టమాటోస్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో ఒక 100 గ్రామ్స్ దాకా చింతపండు తీసుకొని ఇందులో గింజలు అలాగే ఈనెలు లేకుండా క్లీన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్లో కట్ చేసుకున్న tomato ముక్కలు కూడా వేసుకొని అలాగే క్లీన్ చేసుకున్న చింతపండు కూడా వేసి చింతపండు tomato ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి టమాటోస్ని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. tomato అనేది మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకు tomato ఉడికి tomato నుంచి కొద్దిగా వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయి tomato బాగా దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. అలా చేయడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలి. పైన మరొక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత tomato అనేది బాగా చల్లారిపోయాక ఇప్పుడు టమాటోని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ గడ్డ పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ కప్పు దాకా మిరప్పొడి వేసుకోవాలి. పావు కప్పు సాల్ట్ కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లో ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, 6-7 ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు కొద్దిగా, 4 వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఇప్పుడు పప్పు దినుసులంతా ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇందులోకి గ్రైండ్ చేసుకున్న tomato తొక్కు మొత్తాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ tomato బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, మెంతి పొడి వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని tomato నిలువ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా, అలాగే ఇడ్లీ దోశలు సర్వ్ చేసుకున్న చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.